అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేను mutton curry with bagara rice అయితే నా స్టైల్లో ఎలా చేశాను అనేది చేసి అయితే చూపించాను. మీ అందరికీ కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. మా ఆయన ఊరెళ్ళి వచ్చిన తర్వాత నేను చేసిన బగారా రైస్ మటన్ కర్రీ ఆయన తిని రియాక్షన్ ఇవ్వాలన్నమాట, ఎలా ఉంది అని చెప్పాలి. దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాను నేను. ఈ ప్రాసెస్ అనేది వీడియో కూడా చే చేశాను, చూపిస్తాను అది కూడా ఎలా చేయాలనేది. దీనికోసం అని చెప్పి రెండు గ్లాసుల బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. మంచిగా కడిగి నానబెట్టుకున్నాను అనమాట. బగారా రైస్ మీరు చూపించకపోతే మాకు తెలీదా, ఎన్ని వీడియోస్ ఉన్నాయి కదా, వీడియోస్ చూసైనా మేము చేసుకుంటాం అని అనుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇలా చేసుకున్నాను మా ఇంట్లో. ఈ సండే స్పెషల్ ఇలా అయితే అయింది అని చెప్పడం కోసం అయితే వీడియో అయితే షూట్ చేశాను. కొన్ని కారణాల వల్ల ఊరెళ్ళాల్సి వచ్చింది, అందుకోసం అని చెప్పి నాకు వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి అవ్వట్లేదు. మాట్లాడటం బాగా అలవాటు అయిపోయి ఏం చేయాలా అలా ఆలోచించే టైంలో ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇలా మాట్లాడుతూ ఉండొచ్చు కదా అన్న ఉద్దేశంతో అయితే నేను వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తున్నా. గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి, మీ ఇష్టం అండి. ఆయిల్ కానీ బటర్ కానీ గీ కానీ ఏదైతే అది వేసుకోవచ్చు. నేనైతే ఆయిలే వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం వేడైతే స్టార్ట్ అయింది. గీ వేసుకోవటం వల్ల ఎక్కువ దాహం వేస్తుంది అనమాట. మసాలా సరుకులు అన్నీ కూడా వేసుకున్నాను. ఇది ముఖ్యంగా బ్యాచిలర్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది కూడా. మసాలా సరుకులు వేగిన తర్వాత జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అవి కూడా వేగుతున్నప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి, గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవాలి. కొంచెం కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా వేగుతూ ఉన్నప్పుడు ఇలా వీడియోస్ చేస్తూ ఉంటానా, పక్కన ఎవరొకరు మాట్లాడుతూనే ఉంటారు, లేదంటే సౌండ్స్ చేస్తూ ఉంటారు. దీనివల్ల కొంత నాకు డిస్టర్బెన్స్ కింద ఉంటుందన్నమాట. అందుకు కొంచెం నాకు వీడియోస్ చేయడానికి అస్సలు అవ్వట్లేదు. సర్లేండి, ఇది వేగిన తర్వాత ఇందులో అయితే అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా మంచిగా యాడ్ వేగిన తర్వాత టమాటోస్ అనేది వేసుకుందాము. టమాటోస్తో పాటు సాల్ట్ యాడ్ చేసుకొని చూసుకొని వేసుకోవాలి. ఉప్పు అయితే కొంచెం వేసుకొని మంచిగా గిలకొట్టుకున్న పెరుగు కూడా వేసుకొని గరం మసాలా వేసుకోవాలి. మన ఇంట్లో చేసుకుందైనా పర్వాలేదు, ఎంటీఆర్ గరం మసాలా అయినా పర్వాలేదు. ఇదైతే మనం అచ్చం ఇంట్లో చేసుకున్న దానికిలానే ఉంటుందన్నమాట. హాఫ్ ముక్క అయితే లెమన్ పిండేసుకొని మంచిగా అయితే వేయించేసుకోవాలి దీన్ని. నేను పక్కనే వాటర్ కూడా బాయిల్ చేసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి నేను మూడున్నర గ్లాసులు వాటర్ అయితే బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకున్న వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకొని మంచిగా రైస్ కూడా వేసేసుకొని ఇలా బాగా ఉడకనివ్వాలన్నమాట. ఉడికేటప్పుడు కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాం మళ్ళీ. చూసారా, ఇలా వాటర్ బెలూన్స్ పైకి వస్తున్నప్పుడు కొంచెం మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయాలి. ఇలా మనకి రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయినాక వెంటనే అయితే ఓపెన్ చేయకూడదండి, ఒక టెన్ మినిట్స్ ఆగి ఓపెన్ చేయాలి. టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా అయితే రెడీ అయిపోతుంది. బ్యాచిలర్స్ అందరికీ కూడా చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్ ఇదండి. ఇందులో ఏం వేసుకోం కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా మనం ఒక్కసారి గిన్నెలో కలిపేసుకోవాలన్నమాట టెన్ మినిట్స్ తర్వాత. బయట అయితే ఈ బిర్యానీ ఎసెన్స్ అనేది యాడ్ చేస్తారండి. ఇంట్లో చేసుకున్నాను కదా, ఇంట్లో చేశానని తెలియాలని నేనైతే యాడ్ చేయలేదు. చేయకుండా ఉంటేనే బాగుంటుంది. Thank you so much watching this video.